ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. నేటి ధ్యానాంశము ప్రేమ. ప్రేమ దేవుని స్వరూపం. ప్రేమ ఈ ఒక్క మాటకే ప్రపంచాన్ని మార్చగల శక్తి ఉంది. బైబిల్ ద్వారా మనకు దేవుడు చూపించినటువంటి ప్రేమ గురించి ఈరోజు ధ్యానిద్దాం. ప్రేమ అంటే ఏమిటి అనేది 1 కొరింథీయులు 13వ అధ్యాయం 4వ వచనం నుంచి 8వ వచనం వరకు వివరించబడింది. ఒకసారి 4వ వచనం నుంచి 8వ వచనం వరకు చూద్దామా? 4వ వచనం, ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. 5వ వచనం, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనను విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారంను మనస్సులో ఉంచుకొనదు. 6వ వచనం, అధర్మంలో సంతోషింపక సత్యంలో సంతోషించును. 7వ వచనం, సమస్తము సహించును, సమస్తము నమ్మును, సమస్తము నపేక్షించును, సమస్తము ఓర్చును. 8వ వచనం, ప్రేమ ఎన్నటికీ తొలగిపోదు గాని ప్రవచనాలు ఆగును, అవి నిలిచిపోవు, భాషలు ఆగును, అవి మానును, జ్ఞానము ఆగును, అది కొట్టివేయబడును. దేవుని ప్రేమ త్వరగా కోపించదు. నిజమైన ప్రేమ తక్షణ తీర్పునివ్వదు, సహిస్తుంది. మనం మాట్లాడే ప్రతి మాట ఇతరులకు ఓదార్పునిచ్చేలా ఉందా లేక గాయపరుస్తున్నామా అని ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని మాట్లాడాలి. ఇతరులను బాధపరిచేలా ప్రవర్తించకూడదు. ప్రేమ అన్ని భరిస్తుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిట్లో ఆశిస్తుంది. ప్రేమ సహనం గలది, దయగలది. ప్రేమ గర్వించదు, ప్రేమ అసూయపడదు, కోపించదు, చెడు యోచించదు. ప్రేమ ఎప్పటికీ ఓడదు, శాశ్వతమైనది. దేవుని స్వభావం ప్రేమే. ఇది మనం 1 యోహాను 4వ అధ్యాయం 7, 8 వచనాలు చదివితే మనకు అర్థం. 7వ వచనం, ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. 8వ వచనం, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. ప్రేమతో నడవటం ఒక ఎంపిక కాదు. ఏ మానవుని జీవితంలో అయినా దేవుడు కనిపించాలంటే ప్రేమ తప్ప మరో మార్గం లేదు. ప్రేమ అనేది ఆచరణలో ఎలా ఉండాలి అనేది రోమా 12:9లో మనం చూస్తాం. 9వ వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. నిజమైన ప్రేమ ప్రవర్తనలో, నిర్ణయాలలో, ఆత్మాభిమానంలో కనిపించాలి. ఇతరులను గౌరవించడం, సాయం చేయడం, క్షమించడం ఇవే నిజమైన ప్రేమ గుర్తులు. దుర్మార్గాన్ని ద్వేషించండి. మన హృదయంలో అసత్యం, దుర్మార్గం, అహంకారం ఏదైనా ఉంటే అది మన ప్రేమను కలుషితం చేస్తుంది. దేవుడు మనపై చూపిన ప్రేమను మనం ఇతరులకు విస్తరింపజేయాలి. మనము దేవుని సాక్ష్యాన్ని ప్రదర్శించాలంటే మన ప్రేమ నిజమైనదిగా, కరుణతో నిండినదిగా ఉండాలి. ప్రేమ అనేది ఒక భావోద్వేగం కాదు, దేవుని సహజ స్వభావం. మన జీవితంలో ప్రేమ పరిపూర్ణంగా వెలిగితే మనం దేవుని ప్రతిబింబంలా ఉండగలం. ప్రేమించండి, మన్నించండి, దేవుని ప్రేమను ప్రతిఫలించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నిన్ను హృదయపూర్వకంగా ఆరాధిస్తూ మా ప్రేమ నిజమైనదిగా ఉండాలని మాటల్లో కాకుండా ప్రవర్తనలో కనిపించేటట్లుగా చేయమని వేడుకుంటున్నాం నాయన. మేము ఇతరుల కష్టాన్ని గమనించి సహాయం చేయగలిగే హృదయాన్ని మాకు ఇవ్వండి. యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.